తనకున్న శరీర వైకల్యాన్ని అధిగమించి ఓ యువకుడు డాక్టర్ అయ్యారు. వయసు ఇరవై మూడు సంవత్సరాలు, ఎత్తు మూడడుగులు మాత్రమే. ఆ ఎత్తు కారణంగా మెడికల్ కాలేజీలో సీట్ ఇవ్వలేదు గుజరాత్ ప్రభుత్వం. అయినా సరే కోర్టుకు వెళ్లి మరీ అర్హత సాధించి ఎంబీబీఎస్ కోర్సు పూర్తి చేశారు. గుజరాత్లోని భావ్నగర్ జిల్లా ఘోరకి గ్రామానికి చెందిన గణేష్ బరయ్య డెబ్బై రెండు శాతం లోకోమోటివ్ వైకల్యంతో బాధపడుతున్నారు. గణేష్కు ఎనిమిది మంది తోబుట్టువులున్నారు. కానీ వారిలో ఎవరికీ ఇలా లేదు. మిగతా వారితో పోల్చితే తాను తక్కువ ఎత్తు ఉన్నానని గణేష్ ఏనాడూ కుంగిపోకుండా చదువుపై దృష్టి పెట్టారు. పదో తరగతి పూర్తి చేశారు. గణేష్ తోబుట్టువులు పదో తరగతి వరకే చదువుకున్నారు. వాళ్ల కుటుంబంలో కాలేజీకి వెళ్లి చదివిన మొదటి వ్యక్తిగా గణేష్ నిలిచారు. ఆ తర్వాత ఇంటర్ పూర్తి చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎంబీబీఎస్ ప్రవేశ పరీక్ష నీట్లో రెండు వందల ముప్పై మూడు మార్కులు సాధించారు. కానీ తన వైకల్యం కారణంగా వైద్య కళాశాలలో ప్రవేశాన్ని గుజరాత్ ప్రభుత్వం నిరాకరించింది. గణేష్ అంతటితో నిరాశ చెంది కుంగిపోకుండా తన కాలేజీ ప్రిన్సిపల్ దల్పత్ కటారియా సాయంతో సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అందుకు అవసరమైన ఆర్థిక సాయాన్ని కటారియా గణేష్కు అందించారు. దివ్యాంగుల హక్కుల చట్టం ప్రకారం గణేష్కు వైద్య కళాశాలలో ప్రవేశం కల్పించాలని ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. దీంతో భావనగర్ వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు గణేష్. ప్రస్తుతం ఇంటర్న్షిప్లో భాగంగా భావనగర్ వైద్య కళాశాలలో వైద్యం చేస్తున్నారు. అయితే గణేష్ డెర్మటాలజిస్ట్ కావాలని అనుకుంటున్నారు. ప్రపంచంలోనే అత్యంత పొట్టి డాక్టర్ టైటిల్కు అర్హత సాధించాడని medical college dean doctor Hemant Mehta తెలిపారు.